గురువుల యొక్క అపారమైనటువంటి వాత్సల్యంతో కూడినటువంటి పీఠం. ఈ పీఠంలో మనం మనకి అవకాశం సదవకాశం సదవకాశం సత్ అంటే శాశ్వతమైన. లోక వ్యవహారంలో అవకాశం అంటే ఏదో ఈరోజు వస్తుంది రేపు వెళ్ళిపోతుంది. కానీ ఈ పీఠ పరంపరలో, గురు పరంపరలో మనకి ఇక్కడ ఉండేటటువంటి భాగ్యం భాగ్యం ఇక్కడ పాదం మోపేటటువంటి భాగ్యం మన అవకాశం. అందరూ కూడా ఈ విశాఖ నగరం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతములలో ఉండేటటువంటి అందరూ కూడా తెలుసుకుని రావాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఆ అమ్మవారి యొక్క అభిషేకం, రాజశ్యామల అమ్మవారి యొక్క అభిషేకం అనంతరం మనకి దక్షిణామూర్తి స్వామి వారి యొక్క అభిషేకం, అలాగే గణ గురువందనం అయింది. కనుక గురువందనం ఎందుకు చేయాలన్నారు? గురువందనమే చాలా ప్రధానమైనటువంటిదిగా చెప్తూ ఉంటాం. ఎందుకని సనాతన ధర్మం రెండు రకాలు చెప్పారు. ఏమిటది అన్నారు? రెండు మార్గాలుట. ఒకటి ప్రకృతి ప్రవృత్తి మార్గం, రెండు నివృత్తి మార్గం. అమ్మ పారాయణకు వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూర్చోండి అమ్మా. అగో అలా అలా కూర్చోండి, మైకులు పెట్టారు కదా అక్కడ, అలా కూర్చోండి, మాట్లాడకుండా చక్కగా అందరూ నుదుటిన తిలకధారణ కుంకుమధారణ చేసే తీరాలి. పురుష స్త్రీ పురుషులు ఇరువురు కూడా, బాలబాలికలు ఎవరు వచ్చినప్పటికీ కూడా ఈ పీఠ ప్రాంగణంలో అడుగు పెట్టిన వెంటనే నుదుటిన తిలకధారణ, కుంకుమధారణ, విభూతి ధారణ ఖచ్చితముగా ఉండే తీరాలి. కనుక దానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ అక్కడ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కుంకుమ, తిలకం, విభూతి మూడు ఉన్నాయి. కనుక ఈ సనాతన ధర్మం రెండు రకాలన్నారు. ఒకటి ప్రవృత్తి మార్గం, రెండు నివృత్తి మార్గం. లోకంలో ప్రవర్తించేటటువంటిది ప్రవృత్తి మార్గం, నిత్యానిత్య వస్తు వివేకం కలిగినటువంటిది నివృత్తి మార్గం అన్నారు. అయితే ప్రవృత్తి మార్గ నివృత్తి మార్గ ఉపదేశం ఎవరైతే చేస్తారో సయేవ గురుహు. అంటే ఏమండి, మేము మా ధర్మాన్ని అవచ ఆచరిస్తాం, గృహస్థుగా ఉన్నాం, గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తామంటే అయ్యా అది మంచిదే, కానీ మోక్షానికి హేతువైనటువంటి నివృత్తి మార్గమైనటువంటి స్థితి ఉన్నది కదా, దాన్ని మరి మా మేము అవలంబించాలనుకుంటున్నాం, ఆ మార్గాన్ని మేము ఇది పొందాలనుకుంటున్నాం, దానికి తగినటువంటి వారు ఎవరైనా ఉపదేశించేవారు ఎవరైనా ఉన్నారంటే సయేవ గురుహు ఏవా, ఏవా అంటే ఆయన ఒక్కరే అని అర్థం. కనుక అంతటి ఉత్తమోత్తమమైనటువంటి మనకు ప్రవృత్తి నివృత్తి మార్గములని ఉపదేశించేటటువంటి ఆ గురుస్థానం చాలా ఉత్కృష్టమైనటువంటిది అన్నారు. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా కూడా ఉత్కృష్టమైనటువంటి స్థానం ఏదైతే ఉన్నదో అది కేవలం గురుస్థానమే అన్నారు. అటువంటి గురు స్థానంతో కూడి ఉండేటటువంటి పీఠం ఈ శ్రీ విశాఖ శ్రీ శారదా పీఠం. కనుక ఈ పీఠము యందు చక్కగా ఈ పీఠానికి వచ్చి గురు దర్శనం చేసుకుని గురు వందనం చేసుకోవాలన్నారు. కనుక అటువంటి గురువందనం అయినది మహానుభావుల యొక్క వారికి నమస్కరిస్తే చాలు, వారి దర్శన భాగ్యం అను పొందితే చాలన్నారు. దర్శనే దర్శనాత్ ఫలం అని అన్నారు భాగవతంలో. అయ్యా దర్శనం చేసుకుంటే ఏమైనా ఫలితం వస్తుందా అంటే దర్శనం ఒకసారి చేసుకోవాలనుకుంటే రెండు వరములను ఇస్తారట, రెండు విధములుగా అనుగ్రహిస్తారట గురువర్యులు కానీ భగవంతుడు కానీ. ఎలా అండి అన్నారు. అంటే నేను ఇంటి దగ్గర ప్రా బయలుదేరేప్పుడు ఈరోజు పీఠానికి వెళ్ళి గురు దర్శనం చేసుకోవాలి అని మనస్సులో ఒక నిర్ణయాన్ని పొందాం అనుకున్నాం అనుకోండి, నిశ్చయం చేసుకున్నాం. అప్పుడే స్వామివారు ఒక ఆ వరాన్ని అట్టే పెడతారట. యో పిల్లవాడు వస్తా అన్నాడు, దర్శనం చేసుకోవాలనుకుంటున్నాడు అని. వస్తాం, వచ్చి దర్శనం చేసుకున్నాం అనుకోండి, ఇంకొక వరం అన్నారు. కనుక దర్శనే దర్శనాత్ ఫలమని మనకి అత్యంత ఆ విభూతికరమైనటువంటి ఐశ్వర్యప్రదాతమైనటువంటి ఆ సౌభాగ్యపరమైనటువంటి ఆ అనుగ్రహం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటిది. కనుక అటువంటి గురువందనంలో ఆ గురువుల యొక్క గురుదేవుల యొక్క పాదములకి చక్కగా నమస్కారం చేసుకుని వారి యొక్క ఆశీస్సులని వారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడమే గురువందనం అన్నారు. ఆ గురువందనం అయినది. తర్వాత గోపూజ అన్నారు. గోవు చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఎందుకని? ధ్యాయామి సురభిం దేవీం శ్రితకామ ఫలప్రదాం వస్త్రయుగ్మేన సంయుక్తాం స్వర్ణశృంగం విభూషితం విభూషితాం అన్నారు. ఆ గోవు చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఎందుకని? ధ్యాయామి సురభిం దేవీం, అమ్మా హే గోమాత, మనకి వశిష్ఠుల మహ వశిష్ఠ మహర్షుల వారు బా రామాయణంలో మనకి వస్తుంది, శ్రీమద్ రామాయణంలో వశిష్ఠ విశ్వామిత్రుల యొక్క సంవాదంలో ఆయన ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ సురభి అనేటటువంటి హోమధేనువు అక్కడికి వెళ్ళి, శబల అని హోమధేనువు దగ్గరికి వెళ్ళి విశ్వామిత్ర మహారాజుగా ఉంటాడు. అప్పటికి ఇంకా బ్రహ్మర్షి స్థానాన్ని పొందలేదు ఆయన. అలా పొందకుండా ఉండేప్పుడు రాజుగా ఉన్నప్పుడు అనేక వేల మంది సైన్యంతో వెళ్ళి, పరివారంతో వెళ్ళి ఆశ్రమానికి వెళ్ళి వశిష్ఠ మహర్షుల వారికి నమస్కారం చేసుకుని యోగక్షేమాలన్నీ అడిగి, మేము ఇంక వెళ్ళి వస్తామంటే అయ్యో మీరు అలా వెళ్ళడం కాదు, మా ఆశ్రమంలో ఆతిథ్యాన్ని స్వీకరించే వెళ్ళాలి అని అంటారు వశిష్ఠ మహర్షుల వారు. అదెలా సాధ్యమవుతుంది, నేను ఒక్కడిని రాలేదు కదా, అనేక మంది ఉన్నారు, మీరు ఆతిథ్యాన్ని ఇవ్వడం చాలా కష్టతరం అవుతుందేమో, కనుక హే గురువర్య మేము వెళ్ళి వస్తాం అంటే, కాదు కాదు, మా ఆతిథ్యాన్ని ఈసారి తప్పకుండా స్వీకరించే వెళ్ళాలి. బ్రహ్మర్షి మహానుభావుడు విశ్వామిత్ర మహర్షి. సరే, ఈయన ఇంతమందికి ఎలా ఆతిథ్యాన్ని ఇస్తారా అని ఆయన చూసి చూద్దాం కుతూహలంగా, ఆ కుతూహలం కొద్దీ క్షత్రియుడైనటువంటి ఆ విశ్వామిత్ర మహారాజు అక్కడ కూర్చుంటాడు. వెంటనే పెరట్లోకి వశిష్ఠ మహర్షుల వాళ్ళు వారు వెళ్ళి శబల అని హోమధేనువు అంటే సురభి యొక్క ఆ కామధేనువు యొక్క సంతానమైనటువంటిది దేవతలంతా ఇస్తారు, అందుకు ఇది చెప్పవలసి వచ్చింది. వచ్చి వెళ్ళి, అమ్మా మా మహారాజుకు ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అంటాడు. అంతే, ఇంకేం మాట్లాడలేదు వశిష్ఠ మహర్షుల వారు. వెంటనే ఆమె తల ఊపి ఆ పొదుగు నుంచి సర్వసంభారములని కూడా చక్కగా ఇచ్చిందిట. ఇంతమంది సైన్య సైన్ సైనికులకి, ఇంతమంది పరివారానికి కూడా లక్షల కొద్దీ ఒకళ్ళో ఇద్దరా వస్తారు కనుక అంతటి ఉత్కృష్టమైనటువంటి గోవు, గోవుని అడిగితే లభ్యం కాలేదండి, ఇది పొందలేదండి, ఇది మాకు జరగలేదండి అని అనే పద్ధతే ఉండదు, ఆ ప్రశ్నే ఉండదు అన్నారు. అంత ఉత్కృష్టమైనటువంటి విశేషమైనటువంటిది ఆ గోపూజ. శ్రితకామ ఫలప్రదాం, అందుకనే అమ్మని గోవు మా గోమాతని అన్నారు. అమ్మా శ్రితకామ ఫలప్రదాం, ఏదైతే కార్యముని మేము నెరవేర్చాలనుకుంటున్నామో అది ఫలవంతమైనటువంటిగా చేసేటటువంటి ఆ సమర్థత కలిగినటువంటిదిట గోవు. ఫలప్రదాం అంటే ఫలములను ఇచ్చేటటువంటి వస్త్రయుగ్మేన సంయుక్తాం, అలంకరణ చెయ్యాలి వస్త్రములతో.
కూడి ఉండి ఉండేటటువంటి విభూషితాం, ఆ సువర్ణమయమైనటువంటి శృంగములతో కూడి ఉండే ఆ గోమాతకి నమస్కరిస్తున్నాం అమ్మా. ధ్యాయామి సురభిం, అమ్మా అటువంటి గోమాత నీకు నమస్కరిస్తున్నాం, నిన్ను ధ్యానం చేసుకుంటున్నాం తల్లి. ఎలా ఉండాలట మన మనస్సు? గావో గావో మేచాగ్రతో నిత్యం గావః పృష్ఠతః చ ఏవచ గావో మే హృదయే చైవ గవాం మధ్యే వసామ్యహం. ఎప్పుడు కూడా మన మనస్సు ఎలా ఉండాలట, మనం ఎక్కడ ఉండాలి అంటే గావో మే చాగ్రతో నిత్యం, మా ఎదు గోవుల యొక్క ఎదురుగుండా ఉండాలి, లేదు పృష్ఠతః పక్కనే ఉండాలి, వెనకాతల ఉండాలి, హృదయే చైవ మనస్సులో ఉండాలి. గవాం మే అధ్య మధ్యే వసామ్యహం, ఈ గోవుల మధ్యలోను నేను నివసించి ఉండాలి అని మనం భావించాలిట. అది గోపూజ. గోపూజ అంటే ఏదో పసుపు రాసేసామండి, కుంకుమ పెట్టేసాం, పువ్వులు వేసేసాం, దండ వేసేసాం అంటే కాదు. మన మనస్సు. అందుకనే గావోమే హృదయే చైవ, ఎక్కడ ఉండాలి? మన మనస్సులో ఉండాలి గోమాత నిత్యం. మనం కళ్ళు మూస్తే గోవు కనిపించాలి. అమ్మా నీకు నమస్కరిస్తున్నాం తల్లి అని ఆ గోవుని మనం నిరంతరం, నా ముందు గోవు ఉన్నది, నా పక్కన గోవు ఉన్నది, నా వెనకతల గోవు ఉన్నది, నేను గోవుల యొక్క మధ్యలో ఉన్నాను అని మనస్సులో నిరంతరం మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలిట. అది గోమాత యొక్క వైశిష్ట్యం అన్నారు. ఎందుకని ఆమె మనకి భక్తులకి విన్నపం, అందరూ కూడా అక్కడక్కడ నిలబడకుండా అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే స్వామివారు హారతి ఇవ్వడం కోసం వస్తూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు కనుక. అలాగే కొద్ది క్షణాలలో శ్రీ కనకధారా స్తోత్రం, అలాగే లలితా సహస్రనామ స్తోత్రం, ఆ స్తోత్ర వైభవ శ్రవణం చెయ్యాలి. శ్రవణం చాలా ప్రధానమైనటువంటిది. నవవిధ భక్తి మార్గంలో శ్రవణానికే పెద్దపీట వేశారు. ఎందుకని శ్రవణం వింటే చాలు, ఏ నీ గుణములు కర్ణేంద్రియములు సోక దేహతాపంబులు తీరివోవు అని అలనాడు రుక్మిణీదేవి అన్నట్టుగా ఆ శ్రవణ రంధ్రములలో, ఈ శ్రోత్రములలో కనుక అమ్మవారి యొక్క నామ వైభవాదులు, మనం ఆ అమ్మవారి యొక్క గుణ వైభవాదులని శ్రవణం చేస్తే అవి లోపల ప్రవేశించి ఎలాగా ఎలా ప్రవేశిస్తాయండి? కర్ణరంధ్రముల మధ్యలోంచి ప్రవేశించి. స్వామివారు వస్తున్నారు మంగళహారతి రోజు, అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతూ ఉన్నాం.